కరీంనగర్ తొమ్మిదవ డివిజన్లో all two wheelers welfare society స్థలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మేయర్ సునీల్ రావు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి కరీంనగర్ ఎంపీ ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన నేపథ్యంలో అభివృద్ధి పనులకు భూమి పూజ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ భవన నిర్మాణం పూర్తయ్యే వరకు మా సహకారం అందిస్తామన్నారు. ఇందుకోసం నగరపాలక సంస్థ నుంచి మరో పది లక్షల రూపాయలు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. నగరంలోని అన్ని కుల సంఘాలకు గాని అసోసియేషన్ భవనాలకు గాని నగరపాలక సంస్థ నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. భవిష్యత్తులో కూడా నగరపాలక సంస్థ ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
మరి డివిజన్ నెంబర్ తొమ్మిదిలో మరి గౌరవ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ గారు, అదేవిధంగా నేను, మరి ఇతర Karimnagar all two wheelers mechanic welfare association యొక్క మరి భవనంలో మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు bandi sanjay గారు ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ నిధులు ఇచ్చినారో దానికి సంబంధించి వారు నిర్మించుకునే ఒక భవన నిర్మాణానికి పూజ చేసే కార్యక్రమం రావడం జరిగింది. తప్పకుండా కూడా ఒక మంచి అసోసియేషన్, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు మరి all two wheeler mechanic welfare అసోసియేషన్లో ఉంటారు కాబట్టి దీనికి ఏ సేవ చేసినా కూడా అందరికీ సేవ చేసినట్టుగానే భావిస్తాను. తప్పకుండా కూడా ఈ భవన నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా మా సహాయ సహకారాలు మా నగరపాలక సంస్థ పక్షాన మా కార్పొరేటర్ గారు అడిగినారు కాబట్టి తప్పకుండా ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి సంబంధించి నిధులు కేటాయించేందుకు మరి వారికి మాట కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా కూడా మొదటి విడతగా పది లక్షల రూపాయలు ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి మరి తా వెంటనే కేటాయించుకుంటూ మరి తప్పకుండా అత్యధికంగా సాయం చేసి మరి వారి సంఘాలు సంబంధించి నిలబడే విధంగా వారికి పర్మనెంట్గా ఒక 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 ఏదైతే వారు సమావేశాలు జరుపుకోవడానికి కావచ్చు, వారి యొక్క అసోసియేషన్ కార్యక్రమాలు నిర్మించుకోవడానికి కావచ్చు, వారికి పర్మనెంట్గా ఏదైనా సౌకర్యాలు కల్పించే దానిలో మా నగరపాలక సంస్థ ముందుండి పనిచేస్తుంది.